హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. చాలామంది అభ్యర్థులు పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్, కోచింగ్కి వెళ్ళాలా వద్దా సార్, ఈ నెలలో వస్తుందా వచ్చే నెలలో వస్తుందా సార్ అని చాలామంది అయితే మమ్మల్ని అడగడం జరుగుతుంది. వారి యొక్క కోరిక మేరకు ఈ వీడియోని అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చూడండి, తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ 2025లో ఎప్పుడు వస్తుంది, కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేది ఈ విషయం మీద ఇప్పుడు మాట్లాడుకుందాం. చూడండి, నోటిఫికేషన్ అనేది ఈ నెలలో అయితే రాదండి. కానిస్టేబుల్ కానీ ఎస్ఐ నోటిఫికేషన్ అయితే ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ రాదండి. ఎందుకంటే ఇప్పుడైతే మనకు ప్రస్తుతం రాష్ట్రంలో 2 ఎమ్మెల్సీ స్థానాలకు ఓట్లు అయితే జరుగుతున్నాయి. ఒకటి పట్టభద్రులది, ఇంకోటి గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్కి సంబంధించి అయితే మనకు ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా దీని తర్వాత వెంటనే మనకు లోకల్ బాడీ సెలక్షన్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు అయితే ఎలాంటి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాదు. మే ఆర్ జూన్లో మాత్రం రావచ్చు, నోటిఫికేషన్ అయితే రావచ్చు. అయితే ఇంకా చాలామంది విద్యార్థులు కోచింగ్ వెళ్ళాలా వద్దా, కొత్తగా కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కోచింగ్ వెళ్ళాలా వద్దా అని అడుగుతున్నారు. చూడండి, కంపల్సరీ మీరు కోచింగ్కి వెళ్ళండి, మంచి కోచింగ్ సెంటర్ని ఎంచుకోండి, మంచిగా ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. ఎందుకంటే మనం ఇంటి దగ్గర ఉండి లేదా అద్దె రూమ్లలో ఉండి చదవడం కన్నా మనం కోచింగ్కి వెళ్ళడం వల్ల కొన్ని తెలియని విషయాలని తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనకు సబ్ ఇన్స్పెక్టర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అంటే గతంలో సార్ నేను 2 సార్లు రాశాను, ఒక్కసారి రాశాను, ఒక 2 మార్కులతో మిస్ అయింది, 3 మార్కులతో మిస్ అయిందని చాలామంది అనుకొని అలానే అద్దె రూమ్లలో ఉండి లేదా ఇళ్లలో ఉండి చదువుకుంటారు. అది తప్పండి. మీరు మళ్ళొకసారి మీరు కోచింగ్కి వెళ్ళండి. అంటే ఆడ ప్రాబబిలిటీ ఏంటంటే మనకు మ్యాథ్స్, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది 200 మార్క్స్ ఉంటుంది. కాబట్టి కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి మనము ఆ కోచింగ్ సెంటర్కి వెళ్ళడం వల్ల మళ్ళీ మనం కొత్త వాటిని నేర్చుకోవచ్చు. కాబట్టి అదేవిధంగా నాన్ మ్యాథ్స్ విద్యార్థులు మాత్రం కంపల్సరీ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ ప్రిపేర్ అయ్యేవారు తప్పకుండా కోచింగ్ సెంటర్ వెళ్ళండి. మీరు అర్థమెటిక్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే సబ్ ఇన్స్పెక్టర్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి 200 మార్క్స్ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఉంటుందండి. మనకు జాబ్ రావాలంటే decide fact, arithmetic and reasoning అండి. జిఎస్ అనేది ఎవరైనా చేస్తారండి, కానీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది ఒక బీటెక్ విద్యార్థులు కానీ, ఒక ఎంటెక్ విద్యార్థులు కానీ, ఒక మ్యాథ్స్ విద్యార్థులు తప్ప, అదేవిధంగా బ్యాంక్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయిన వాళ్ళు క్యాల్కులేషన్ పార్ట్ వాళ్ళకు ఫాస్ట్గా చేయగలుగుతారు కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా చేస్తారు. కాబట్టి నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు మాత్రం ఇక్కడ దెబ్బ పడుతుంది. కాబట్టి మీరు కంపల్సరీ కోచింగ్ వెళ్ళండి. ఎప్పుడు వెళ్ళాలా సార్ కోచింగ్ అని మీకు మీ మనసులో ఉండొచ్చు. మీరు అవసరమైతే ఈ 5-6 రోజులనే కోచింగ్ వెళ్ళండి. ఎప్పుడైతే ఏందండి, మనకైతే యుద్ధం ఎప్పుడన్నా ఉండండి, మనమైతే యుద్ధానికైతే సిద్ధంగా ఉండాలండి. యుద్ధం ఎప్పుడైనా జరగనియండి, ఆ యుద్ధానికైతే మనం సిద్ధమై ఉండాలి. ఎందుకంటే యుద్ధం వచ్చిన తర్వాత మనం యుద్ధం నేర్చుకోలేదు, విలువిద్యలు మాకు తెలియదంటే అప్పుడు మనం యుద్ధానికి వెళ్ళి ఓడిపోవాల్సి వస్తుంది. కాబట్టి మనం యుద్ధం రాకముందుకే, అంటే నోటిఫికేషన్ రాకముందుకే మనం ప్రీ ప్లానెడ్గా ప్రిపేర్ అయ్యి మనం ఉన్నట్టయితే ఈ నోటిఫికేషన్లో 2025 నోటిఫికేషన్లో కానిస్టేబుల్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ మన ఉద్యోగాన్ని సాధించవచ్చు. మన కుటుంబం, మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కొడుకు, నా కూతురు సబ్ ఇన్స్పెక్టర్ అయ్యారు, లేదా నా కొడుకు, నా కూతురు కానిస్టేబుల్గా ఇన్ఫామ్లో వస్తున్నారు అని వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే, అంటే ఈ 2-3 రోజులలో, ఈ రోజు అంటే అయిపోయింది, రేపు అయిపోయింది, ఈ 2-3 రోజులలో మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళండి. కోచింగ్లో వాళ్ళు చెప్పే అంశాలను, ప్రతి ఒక్క అంశాలను నోట్ చేసుకోండి. ఏ రోజు అయితే చెప్పారో ఆ రోజు చెప్పిన అంశాలను, ప్రతి ఒక్క అంశాలను నోట్ చేసుకొని వాటిని నెమరేసుకుంటూ ఉండండి. అలా చేసినట్టయితే మీరు ఈజీగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే కానిస్టేబుల్లో కూడా దగ్గర దగ్గర మీకు తెలుసండి, 50 మార్కులకు దగ్గరికి మీకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఉంటుందండి. 25 మార్కులు రీజనింగ్ వస్తే 25 మార్కులు అనేది అర్థమెటిక్ రావడం జరుగుతుంది. కాబట్టి మన సివిల్ కానిస్టేబుల్ రావాలన్నా, ఫైర్ రావాలన్నా, ఎక్సైజ్ కానిస్టేబుల్ రావాలన్నా కూడా మనకు కంపల్సరీ అర్థమెటిక్ అనే రీజనింగ్ అనేది 50 మార్కులకు ఒక 45 మార్కులు చేస్తేనే మనకు సివిల్ కానిస్టేబుల్ లాంటి ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనకు civil constable, civil constable, fire constable, excise constable లాంటి ఉద్యోగాలు రావాలంటే మనం అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలండి. కంపల్సరీ ఏ నోటిఫికేషన్ చూడండి, మ్యాథ్స్ లేకుండా ఉద్యోగం అయితే రాదు. కంపల్సరీ మ్యాథ్స్ అనేది నేర్చుకోవాలండి. మ్యాథ్స్ ఉంటేనే ఈ రోజులలో ఏ నోటిఫికేషన్లో అయినా మన జాబ్ కొట్టాలంటే మ్యాథ్స్ రావాలి. మ్యాథ్స్ రాకుంటే మాత్రం ఉద్యోగం అనేది రాదండి. దాంతోపాటు ఇంగ్లీష్ని కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఇంగ్లీష్ అనేది సబ్ ఇన్స్పెక్టర్లో 20 నుంచి 25 మార్కులకు, అది సారీ కానిస్టేబుల్లో 20 నుంచి 25 మార్కులకు అనేది మనకు కానిస్టేబుల్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్లో అయితే అది క్వాలిఫైయింగ్ పేపర్, ఒక పేపరే క్వాలిఫైయింగ్ ఉంటుందండి. తెలుగు అండ్ ఇంగ్లీష్ అనేది ఆ లాంగ్వేజ్ పేపర్స్ అనేవి క్వాలిఫికేషన్ అంటే మీ యొక్క అర్హత సాధించాలి, కంపల్సరీ దాంట్లో పాస్ కావాల్సి ఉంటుంది. 35 మార్కులు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంగ్లీష్లో 35 మార్కులు రాకుండా అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో 150 మార్కులు వచ్చి, జిఎస్లో 150, 300 మార్కులు వచ్చి ఇంగ్లీష్ ఫెయిల్ అయినా కూడా మీకు ఉద్యోగం అనేది మీరు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్క టాపిక్ మీద కూడా మనకు కాన్సన్ట్రేషన్ చేసి అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మీరు ఎవరైతే అవగాహన లేదో, నేను ఒకసారి మిస్ అయింది, రెండుసార్లు మిస్ అయింది, నేను రూమ్లో ఉండి చదువుకుంటా, నేను ఇంటికాడ ఉండి చదువుకుంటే ఈసారి కొట్టేస్తా అనేది కాకుండా మీరు ఓవర్ కాన్ఫిడెంట్కి వెళ్ళకుండా మరొకసారి మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ చెప్పిన ఫ్యాకల్టీస్ ఏమైనా అర్థమెటిక్ మీరు ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ని బాగా పునరుద్ధం చేయండి. అంటే మళ్ళీ నెమరు వేసుకోండి. మనకు తెలియని టాపిక్స్ ఏమున్నాయా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉండండి. మీరు ఈజీగా ఈసారి సబ్ ఇన్స్పెక్టర్ కానీ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని అయితే సాధించవచ్చు. ఇంకా పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన ఆ అంశాలను, విషయాలకు సంబంధించి రోజుకు ఒక వీడియోని కూడా మీ ముందుకు ఈ రోజు నుంచి తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.